ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న Pathapatnam ఎమ్మెల్యే MGR. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Pathapatnam నియోజకవర్గం కేఎస్ఎం ప్లాజాలో నిర్వహించిన బూత్ క్లస్టర్ యూనిట్ అనుబంధ గ్రామ మండల కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Pathapatnam నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు పాల్గొని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆశయాల కోసం ప్రతి కార్యకర్త బలమైన భుజంగా నిలవాలి అని, పార్టీ సిద్ధాంతాలు, నాయకత్వం పట్ల నిబద్ధతతో వ్యవహరించాలి అని పిలుపునిచ్చారు. గ్రామ స్థాయిలో ప్రజల సమస్యలు పరిష్కరించడంలో, ప్రభుత్వ పథకాల ఫలాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేయడంలో బూత్ స్థాయి ఇన్ఛార్జీల పాత్ర అత్యంత కీలకమని ఆయన అన్నారు. Pathapatnam నియోజకవర్గ అభివృద్ధి పథంలో వేగంగా దూసుకుపోతుంది అని, అభివృద్ధితో పాటు సంక్షేమం సమపాలలో కొనసాగుతుంది అని తెలిపారు. ప్రతి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష చేస్తూ ప్రజల నుండి నేరుగా అభిప్రాయాలు తెలుసుకునే విధంగా ప్రజలతో మమేకమవడం తన ప్రాధాన్య కర్తవ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు, కీలక నాయకులు, కార్యకర్తలు మరియు నియోజకవర్గ స్థాయికి చెందిన బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేశారు.
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మామిడి గోవిందరావు గారి నాయకత్వం, మామిడి గోవిందరావు గారి నాయకత్వం, మామిడి గోవిందరావు గారి నాయకత్వం. జై MGR, జై జై MGR, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కింజరాపు నాయకత్వం.
నిలబడ్డడురా, బతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. చూలు విప్పి దూకినది సింహము, తెచ్చుకొని ఉరుకుతది సంఘము. జై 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 ముందడుగై సంగని పెట్టినది తెలుగుదేశము, మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై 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 ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బిక్కు బిక్కుమంటూ బతికే రాష్ట్రము, నా బంధులేలు.
రౌడీల రాజ్యమా, శిల పలక మీద పేరు మార్చితే, తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే కన్నీళ్లు తుడిచితే, నిరుపేద కడుపు కన్నమంతదే. సత్యమైన ఈ పాలన దోచుకొని దోచుకొని కట్టలనే పంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. జోరు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నా పేదవడన్న ముందడుగై. సమ్మని పట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నా పేదవడన్న ముందడుగై. పసుపు జెండ నెత్తి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే.